ఇంజనీరింగ్ 4 ఏళ్ల ప్రయాణం ముగిసింది. చివరి రోజు. కళాశాల బిల్డింగ్ ముందు పెద్ద ఫేర్వెల్ బ్యానర్ "ఫేర్వెల్ బ్యాచ్ ఆఫ్ 2025" అని మెరిసిపోతూ ఉంది. స్టూడెంట్స్ అందరూ హ్యాపీ మూడ్లో ఉన్నారు. ఒకరితో ఒకరు సెల్ఫీలు తీసుకుంటున్నారు. అదే వారి జీవితాలలో ఆఖరి సెల్ఫీ. హగ్ చేసుకుంటూ, భవిష్యత్తుకి విష్ చేస్తూ, ఇంతకాలం కలిసి చేసిన జర్నీని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఆ సందడిలోనూ విహారి మాత్రం కొంచెం శాంతంగా కనిపిస్తున్నాడు. అతడి కళ్లలో ఏదో చెప్పాలనే కోరిక బలంగా కనిపిస్తోంది. నాలుగేళ్లుగా దాచుకున్న ఫీలింగ్ని పంచుకోవాలని ఎదురుచూస్తున్నాడు. ఇవన్నీ కలిసి అతని గుండె వేగం పెరుగుతుంది. నెమ్మదిగా అతని చూపు ఫ్రెండ్స్ మధ్యలో చిరునవ్వుతో ఉన్న వసంతపైకి వెళ్ళింది. వసంత తెల్ల చుడిదార్లో, కళ్లల్లో చిరునవ్వుతో, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ స్వేచ్ఛగా నవ్వుతుంది. విహారికి ఆమె నవ్వే సంగీతంలాగా అనిపిస్తుంది. అతను గుండెను గట్టిగా పట్టుకుని పక్కకు నడుస్తూ తన చేతిలో ఉన్న చిన్న బాక్స్ తీశాడు. అందులో ఒక స్పీకర్ ఉంది. దానిని ఆన్ చేశాడు. అందులో "I love you" అనే మాట చెప్పగానే అందరి దృష్టి ఆ శబ్దంపైకి వచ్చింది. నీ చూపులు రాసిన పేజీలు, నీ మాటలతో రాసిన కవితలు, నీ నవ్వుతో చేసిన సంతకాలు నాలుగేళ్ల నా మజిలీలో నిన్ను భాగం చేశాయి. నా మదిలో భావాలు నీతో చెప్పమని ప్రతి ఘడియ చెప్పింది. ఈ క్షణం నా మాటలు ఆమెని చేరడం అనివార్యం అనిపించింది. నా జీవితానికి ఆమెతోనే వసంతం. నాలుగేళ్ల నా కాలంలో భవిష్యత్తు వసంతతోనే అంటూ విహారి వసంత దగ్గరికి వచ్చి మోకాళ్లపై కూర్చుని ప్రపోజ్ చేశాడు. విహారి మాటలతో తెలియకుండానే వసంత కళ్లలో భావోద్వేగంతో వచ్చిన కన్నీళ్లు స్పష్టంగా కనిపించాయి. వసంత జీవితానికి విహారి వన్ అండ్ ఓన్లీ ఆప్షన్. అయితే మనసులో ఉన్న భావాలని విహారి చెబుతాడని వసంత ఎదురుచూస్తుంది. అందుకే వసంత ప్రపోజ్ చేసిన వెంటనే మరో ఆలోచన లేకుండా ఆమె అతన్ని గట్టిగా హత్తుకుంది. ఈ ప్రేమకథతో వారి జీవితంలో సరికొత్త ప్రయాణం మొదలు కాబోతోంది. అదెలా ఉండబోతోందనేది తెలియాలంటే వసంత విహారి షార్ట్ సిరీస్ని ఫాలో అవ్వండి.